హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ సాయిబాబా అందరికీ శుభం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుడి ఆశీస్సులు అందరిపైన ఉండాలని అనుదినం ఆ సాయినాథుడిని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారు అయితే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారండి ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు ఒక చిన్న విన్నపం. Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏంటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఇది కేవలం నీ కోసమే నాయన. నీకు ప్రాప్తం ఉంది కాబట్టే నువ్వు కోరుకున్న జీవితం నీకు ఇస్తున్నాను. నువ్వు అందుకో నాయన. నువ్వు నన్ను అడిగావు, జ్ఞాపకం ఉందా బిడ్డ? ఎన్నో సంవత్సరాల క్రితం నాకు ఎంతో నమ్మకంతో నువ్వు పూజించేదానివి. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే నేను ఆదుకోలేకపోయాను. నేను చెయ్యి అందిస్తానని ఎన్నో రోజులుగా ఎదురు చూసి ఎదురు చూసి నిరాశతో బాధతో నన్ను తలుచుకోవడమే మానివేశావు నాయన. నువ్వు చేసే పని దైవంగా భావించావు. ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు. అయినా నువ్వు ఏమాత్రము పరిస్థితులకు భయపడలేదు. ఇంకా రెట్టింపు పట్టుదలతో పని చేసుకుంటూ వెళ్ళావు బిడ్డ. అప్పుడప్పుడు కోపంగా మాట్లాడుకుంటూ ఉండేదానివి. తర్వాత అలా అన్నందుకు నేను ఏమైనా చెడు చేస్తానని భయపడిపోయేదానివి బిడ్డ. తల్లి, నువ్వు నా బిడ్డవు. నాకు నీ మీద ఎటువంటి కోపము రాదు నాయన. నేను నీకు చెడు చేస్తానని అపనమ్మకంతో ఎప్పుడు కూడా నువ్వు కేవలం నీకు మంచి చేయడం కోసమే ఉంటాను నాయన. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం చూడడం లేదని సర్వం చూస్తూనే ఉంటున్నాను బిడ్డ. సమయానుసారంగా ఏమీ చేయలేక నేను నీకంటే అధిక బాధ పడుతున్నాను. కొన్నాళ్లకు నీకు చేయి అందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు వచ్చింది బిడ్డ. ఇప్పటి నుంచి నీకు అన్నీ శుభవార్తలే. ఖచ్చితంగా నువ్వు ఆ శుభవార్తలను అందుకొనే తీరాలి బిడ్డ.
నువ్వు కోల్పోయావు అని అనుకున్నదంతా ఇదిగో నా దగ్గర నుంచి ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే ఉంటాయి బిడ్డ. అందుకో నాయన. ఇకపై ఏమీ భయపడవలసిన అవసరమే లేదు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఇస్తున్నాను. నీకు ఏది కావాలన్నా కూడా సరే బిడ్డ తండ్రిని అడిగిన చనువుగా నన్ను అడుగు. నీకు ఏదైనా సరే తక్షణమే నీకు అందిస్తాను నాయన. ఇకపై నీ ఇంట ఆనందాలు వెల్లువిరుస్తాయి. అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. జీవితం ఆనందమయం చేసుకుంటావు బిడ్డ. తప్పకుండా నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరి ఒక మంచి మార్గాన్ని నీకు చూపించబోతున్నాను. దారి చూపించమని అడిగావు కదా బిడ్డ. ఎంతో నమ్మకంతో నా మీద పెట్టుకున్న ఆశలన్నీ నేను తీర్చబోతున్నాను నాయన. ఇన్నాళ్ళుగా ఎదురుచూస్తున్న ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. దానికి తగినటువంటి పట్టుదల, శ్రమ నువ్వు చేశావు. ఇకపై నువ్వు చేయబోతున్నావు. తగిన కృషి నీకు ఫలించి నీకు అనుకున్న ఉద్యోగం తప్పకుండా వస్తుంది నాయన. నా మాటను నన్ను నమ్మి నువ్వు పనిని ప్రారంభించావు. నీకు ఎప్పుడు నా ఆశీస్సులు ఉంటాయి బిడ్డ. నువ్వు చేసే పనిలోనూ నీకు నేను తోడుగా ఉన్నాను. కంగారు ఎప్పటికీ కూడా పడవద్దు బిడ్డ. చిన్నపాటి పొరపాటు జరిగిన కంగారు పడుతూ ఉంటావు. పనిచేస్తూ పోతే అనుభవం వస్తుంది కదా బిడ్డ. మొదట నన్ను నమ్మి ఏ పనినైనా మొదలుపెట్టు. ఇకపై నీకు ఆత్మవిశ్వాసం ఉంటేనే ఎందులోనైనా సరే విజయం సాధించగలుగుతావు బిడ్డ. విజయం సాధించేందుకు వీలు అవుతుంది. నిజమే నాయన, నీకు ఈ సమస్యను పరిస్థితులు ఉన్న ప్రభావమే కాబట్టి అక్కడే ఉండిపోతే నువ్వు ఎలా సాధించగలవు నాయన? అయినా నేను నీకు తెలియజేశాను కదా, ఇక మీదట నీకు అన్ని విజయాలే జరుగుతాయి. ఇక అలా సంశయిస్తూ సమయం వృధా చేసుకొని వచ్చిన అవకాశాలను దుర్వినియోగం చేసుకుంటే ఎలా నాయన? బాబా కరుణించి దారి చూపు అని అడిగావు కదా బిడ్డ. తీరా నేను అన్ని సమకూర్చే సమయంలో అనుమానం ఉంది నాయన. ధైర్యంగా పని మొదలుపెట్టు. నీ లక్ష్యం నెరవేర్చుకో నాయన. సుస్థిరమైన మనసుతో స్థిరమైన లక్ష్యం ఎందులోనైనా సరే గెలుపు తథ్యం బిడ్డ. తొందరగా ముందుకు వెళ్ళు. పైగా నేను నీకు తోడుగా ఉంటాను కదా బిడ్డ. 10 మందికి స్ఫూర్తిగా నువ్వు చేసే పని వృత్తి 10 మందికి ఉపయోగపడేలా ఉంటుంది.
పైగా వారితో నమ్మకంగా ఉండు బిడ్డ. ఎవరిని అవహేళన చేయవద్దు. ఎందుకంటే నీ శక్తి కొద్దీ సహాయం చెయ్యు. సంతోషంగా జీవించగలుగుతావు బిడ్డ. ఎప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఉంటే చాలు నాయన. శ్రద్ధ సబూరిని అలవర్చుకొని మంచి పనులు చేసుకుంటూ జీవితాంతం సంతోషంగా ఉండు బిడ్డ. నువ్వు నా బంగారు బిడ్డవు. ఎంత ఓర్పు నీకు, ఎందుకు నీకు అంతగా భయపడుతున్నావు నాయన? నీ భర్తతో కోపంగా వాదిస్తూ మాట్లాడావు. ముందుగా బిడ్డ, కోపం రాని వారు ఎవరుంటారు చెప్పు? అందున నీకు వచ్చిన కోపమైన న్యాయమైనది, దానికి నువ్వు విచారించవలసిన అవసరమే లేదు బిడ్డ. అయితే నేను చెప్పేది నీకు సంతోషకరమైన వార్తను చెబుతున్నాను నాయన. నువ్వు నీ జీవితంలో ఒక పొరపాటు జరిగింది, దానికి శిక్ష అనుభవించావు. నీ భర్త కూడా కుటుంబ క్షేమం కోసమే చేశాడు బిడ్డ. కానీ అది వ్యతిరేక ఫలితాలు ఊహించినది. అయితే దాని వలన మీరు అనుభవించినది పెద్దదే నాయన. కలిసిన కాలం గడిచిపోయింది. దాని గురించి ఆలోచించి మనస్పర్ధలు పెంచుకోవద్దు అంటూ నీ బిడ్డలు స్థిరపడ్డారు బిడ్డ. ఇక మంచి స్థాయిలో వచ్చే బాధ్యత నాది నాయన. అన్ని రకాలుగా ఆదాయం వచ్చే సమయం బిడ్డ ఇది. మీ సమస్యలన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి. కేవలం ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది నాయన. సమయం అంతా కూడా అనుకూలంగా ఉంది. ఆ ఒక్కరోజు పూర్తి కాగానే మీ జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేరుతుంది. నువ్వు పనిని ప్రారంభించావు, అందులోనూ అత్యధిక లాభాలతో విజయవంతమైన దారిలో నడుస్తావు. ఇప్పటి వరకున్న సహనం నువ్వు కోల్పోవద్దు నాయన. మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచుకోవడానికి కూడా ప్రయత్నించండి. నీ భర్త మనసులో భయం ఉంది. ఎందుకంటే ఎక్కడైతే మీరు తనని చులకనగా చూస్తారేమోనని తనను తాను రక్షించుకోవడానికి చేసే ప్రయత్నమే తప్ప నిజంగానే నీ మీద అతడికి ఎటువంటి కోపం లేదు నాయన. ఇప్పుడు మీకు కొత్త జీవితం ఎవరికీ రాదు. ఏదో ఒక లోటు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీకు మాత్రం నేను సంపూర్ణమైన జీవితం ఇస్తున్నాను నాయన. ఎందుకంటే మీరు నాపై ఒక నమ్మకంతో ప్రయత్నం లోపం లేకుండా శ్రమించారు. ఇప్పుడు కూడా ఎటువంటి అనాలోచిత, ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోలేదు. సంతోషంగా ఉండండి. తరతరాలు ఎటువంటి లోటు లేకుండా ప్రశాంతం కలిగిన జీవితాన్ని నేను ఇస్తున్నాను నాయన. స్వీకరించండి. ధైర్యంగా నిలబడే శక్తిని ఇవ్వండి. పని మీద మీకు ఎప్పుడు సకల శుభాలు కలుగుతాయి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉండాలని నేను మీకు మాట ఇస్తున్నాను నాయన. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు మాత్రం చెయ్యకు.
పూర్తిపై విశ్వాసాన్ని నింపుకో. నీపైన నీకు శ్రద్ధ సబూరుతో మంచి జరగాలని సుఖంగా సంతోషంగా జీవించేందుకు ప్రయత్నం చేయండి బిడ్డ. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా నువ్వేది కోరుకున్నా తక్షణమే ఆ పని జరిగేలా చేస్తాను. నీ మనస్సు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో నాయన, అంతా మంచే జరుగుతుంది. ఎదుటి వారిని సహాయపడడంలో ఎంతో ఆనందం ఉంది కదా బిడ్డ. ఆనందం పొందాలి అంటే నువ్వు సహాయపడి చూడు, నీకు తక్షణమే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో నీ అనుభవంలోనే తెలుస్తుంది నాయన. ఈ విధంగా నన్ను ఎప్పుడు కూడా నమ్ముతూ సంకల్పం దీక్షగా ఉండు, అవలీలగా విజయం సాధించు. నిరాశలు నిస్పృహలు నీ విజయానికి అడ్డుగోడుగా ఉంటాయి. వాటిని ఎప్పుడు కూడా నీ దరికి చేరనివ్వకు నాయన. నువ్వు మోస్తున్న బరువులన్నీ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా నాకు అప్పచెప్పు, వాటిని నేను స్వీకరిస్తాను నాయన. నీకు సంతోషకరమైన జీవితాన్ని ఎప్పుడు కూడా అందిస్తాను. నీ జీవితంలో ఏ రోజు వరకు ఏ సంతోషము లేకుండా గడిచింది, కానీ ఇప్పటి నుండి ఆనందాలు వెల్లివిరిసి నీ ఆనందానికి పనిచేస్తాయి బిడ్డ. ఈ పద్ధతి నీకు ఎంతో స్ఫూర్తివంతంగా ఈ విధానంగానే ఎంచుకుంటూ జీవితాన్ని బంగారుమయం చేసుకో నాయన. నీ ఇంట్లో ఇబ్బందులన్నీ తొలగించుకోవడానికి నువ్వు చేస్తున్న ఒక్కొక్క కుటుంబానికి కష్టాన్ని నీవు బయటపడే దారి తెలుసుకొస్తాను బిడ్డ. మిమ్మల్ని బట్టి పీడిస్తున్న ఏ దుష్ట శక్తులైనా సరే నేను ఖచ్చితంగా తొలగిస్తాను నాయన. నీకు ఆశ్చర్యానికి గురి చేసే సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయి. నీ సంతోషానికి ఎవ్వరు కూడా ఆపరు. నీకు నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ కూడా ఉంటాయి. నీవు నీ కుటుంబంతో కలిసి జీవితాంతం ధన ధాన్యాలతో ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవితాన్ని గడపాలని కోరిక నెరవేరుతుంది నాయన. నువ్వు సంతోషంగా ఎప్పటికీ జీవిస్తావు. నువ్వు నలుగురితో నడుచుకునే తీరు బాగా నచ్చింది నాయన. నీకు ఎంతో ధనం ఉన్నా ధనవంతులు వారు అని ఎక్కడ ఉన్నా మాట ద్వారా కానీ చేతల ద్వారా కానీ చూపించవు. ఇదే నిన్ను ఇంకా ఉన్నత స్థానంలోనే నిలబెడుతుంది నాయన. నిన్ను చుట్టుముట్టిన కష్టాలన్నీ కూడా చివరి దశలో ఉన్నాయి. కొద్ది రోజుల్లోనే నీకు ఎంతో ముఖ్యమైన పనులు పెరిగి ఊహించనంత ధనం నీ చేతికి ఖచ్చితంగా అందబోతుంది బిడ్డ. అంచెలంచెలుగా ఆ ధనం ఇంకా రెట్టింపు అయి నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది నాయన.
నీ జీవితంలో సుఖంగా సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నీకు నేను మాట ఇస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరి పట్ల ఎంతో బాధ్యతాయుతంగా ఉంటున్నావు. నీ యొక్క అండదండలతో వారిని సంరక్షించేందుకు ప్రయత్నం చేస్తున్నావు. అలాంటి వారికి నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను నాయన. అనుకున్నట్టుగానే అన్నీ జరిగి ధనలాభం కలుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి పేరు, నీ జీవితంలో మంచి ఉన్నత స్థాయికి, నీ కుటుంబ సభ్యులందరూ కూడా అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు బిడ్డ. నువ్వు ఒక పని మొదలుపెట్టావు అంటే కఠోర దీక్షతో ఆ పని కోసం ప్రయత్నం చేయాలి. అప్పుడు నువ్వు కోరుకున్న దానికంటే అధికమైన ఫలితం ఖచ్చితంగా నీ చేతికి అందుతుంది. నిన్ను చుట్టుముట్టిన నీ కష్టాలన్నీ చివరి దశలో ఉన్నాయి నాయన. కొద్ది రోజులలో నీకు ఎంతో ముఖ్యమైన పనులు జరిగి నువ్వు ఊహించనంత ధనం నీ చేతికి అందుతుంది బిడ్డ. నేను నీతో ఉన్నాను, ఏ భయం లేకుండా ధైర్యంగా ఉండు. సమస్తం నేనే చూసుకుంటాను నాయన. అన్నీ నువ్వు కోరుకున్నట్టుగానే ఖచ్చితంగా పెరుగుతాయి. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన రోజు. ఖచ్చితంగా నువ్వు నీకు వీలైతే ఆ పరమేశ్వరుని గుడికి వెళ్ళి సాయంత్రం వేళ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరికాయను సమర్పించిరా. ఎవరితో మాట్లాడకుండా ఈ సంకల్పాన్ని చెప్పుకొని తిరిగి ఇంటికి వచ్చేసరికి నువ్వు ఏదైతే కోరిక కోరుకుంటావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ శివుడికి ఎంతో ఇష్టమైన మూడు కన్నులు కలిగిన ఆ కొబ్బరికాయను సమర్పించిన తర్వాత నీ కోరికను నెరవేర్చుకొని శివుణ్ణి ప్రార్థించు. ఖచ్చితంగా ఆ కోరిక ఆ శివయ్య నెరవేరుస్తాడు బిడ్డ. తప్పకుండా నువ్వు అనుకున్నది ఏదైనా సరే జరుగుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను నాయన. నువ్వు జీవితం కోసం ప్రణాళికలు వేసుకోవాల్సిన సమయంలో కాలాన్ని వృధాగా ఆటపాటలతో గడిపావు. అందులో కొద్ది సమయమైనా భవిష్యత్ కోసం ప్రణాళిక వేసుకొని ఉంటే ఈరోజు నువ్వు అందరికీ చులకనగా అయ్యేవాడివి కాదు కదా నాయన. చాలా ఆలస్యంగా కళ్ళు తెరిచావు. ఇప్పటికైనా సరే ఏమీ నష్టం లేదు. కాకపోతే రోజులో సగం పైన పనిపైనే శ్రద్ధ ఉంచు. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.